Welcome to our channel. అరుదైన అవకాశం ఇస్తున్న శని ఏప్రిల్ ఒకటి నుంచి రాశి వరకు అఖండ ధనయోగము. ఖగోళంలో సంచరించిన గ్రహాల్లో కీలకమైన గ్రహమైన శనిదేవుడు న్యాయదేవత. మనం చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ఇస్తూ ఉంటాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే అందుకు రెట్టింపు. ఆయన నీతి నిజాయితీకి ప్రతిరూపం. శనిదేవుడు అనుగ్రహిస్తే ఆ జీవితానికి తిరిగే ఉండదు. ప్రతి రెండున్నర సంవత్సరానికి ఒకసారి దానిని మార్చే రాశిని మార్చే శనిదేవుడు తిరిగి మొదటి రాశిలోనికి రావటం మూడు దశాబ్దాల సమయం పడుతుంది. అలాగే అన్ని నక్షత్రాలు సంచారం చేయడానికి ఇరవై ఏడు సంవత్సరాల సమయం పట్టుకుంటారు. వచ్చే నెల ఇరవై ఎనిమిది తేదీ నుంచి శని ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రవేశిస్తారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి అన్ని అనుకూలమైన పనులు జరుగుతాయి. కొన్ని రాశుల వారికి కుబేరులు కాబోతున్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. కెరీర్కి సంబంధించి వీరి జీవితంలో ఇంతవరకు పొందని ప్రయోజనాలు పొందుతారు. కార్యాలయంలో కొత్తగా బాధ్యతలు స్వీకరిస్తారు. ఎప్పటి నుంచో వేధిస్తున్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు మాత్రం ఈ యొక్క సమయం అత్యంత అనుకూలము. ఆర్థికంగా విశేష ప్రయోజనాలను పొందబోతున్నారు. వృషభ రాశి వారికి రాశిలో జన్మించిన వారు అద్భుతమైన లాభాలు పొందుతారు. సమాజంలో హోదా పెరుగుతుంది. గౌరవం లభిస్తుంది. కెరీర్ పరంగా విపరీతమైన లాభాలు పొందుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు తాము పనిచేస్తున్న చోట కొత్త బాధ్యతలు స్వీకరించాల్సినటువంటి అవసరం వస్తుంది. ఏ పనికైనా సరే ముందుగా సిద్ధంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. కర్కాటక రాశి వారికి జీవితంలో అద్భుతమైన పురోగతి ఉంటుంది. తెలియకుండానే మీ జీవితం మారిపోతుంది. అదృష్టం పుష్కలంగా ఉండటంతో ఏ పని తలపెట్టిన విజయం మీదే అవుతుంది. ఈ రాశిలో పుట్టిన వారు విద్యార్హత ముందుంటారు. ఓర్పు పక్కన దీనికి ఆర్థికంగా లాభపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా ఉంటారు. ఒక్కోసారి మనస్పర్ధలు ఏర్పడి పెద్దవి అవుతూ ఉంటాయి. వాటిని నియంత్రించుకోవాల్సిన బాధ్యత మీపైన ఏర్పడుతూ ఉంటుంది. ఏదైనా సరే ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగాలు త్వరలోనే రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.